Hi guys, welcome back to our channel Ydlreddy official.
hi,
దీని నా బెస్ట్ ఫ్రెండ్ తాహిరా బేగం. అందరూ ఏమని పిలుస్తారు?
బేగం.
బేగం అని పిలుస్తారు. ఈ వీడియో అంతా చాలా ఫన్గా ఉంటుంది, మీరు కూడా నవ్వుకోవచ్చు నాకు తెలిసి. ఏంటంటే మేము నిన్న ఈరోజు అనుకున్నాము. ఈ రోజు వచ్చేసి ప్లామ్ బీచ్లోని అయోధ్య సెట్ వేసారనమాట. ఆ అయోధ్య సెట్ అందరూ మనల్ని చూస్తున్నారు. ఆ అయోధ్య సెట్ వేశారు కదా, అక్కడికి వెళ్దాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే మా డాడీ బండి తీసుకెళ్ళిపోయారు. మార్నింగ్ ఏం చెప్పలేదు నాకు. మధ్యాహ్నం సడన్గా బండి తాళాలు ఏవి అని అడిగారు అంతే. 3కి మా డాడీ బయటికి వెళ్ళిపోయారు. మా డాడీ రారు అంత బేగా, కానీ వస్తారు. ఇదేంటో మొక్కిసుకుందా ఏంటో నాకు తెలియదు కానీ
దేవుడు కోరుకున్నాం మేము వెళ్ళాలి అని.
మా డాడీ అయితే చాలా త్వరగా వచ్చేసారు. యాక్చువల్లీ అయితే 6, 7 అట్లా అయిపోతుంది, కానీ మా డాడీ 5:30కు 5కు వచ్చేసారు చాలా త్వరగా. ఈ వీడియో అయితే చాలా ఫన్గా ఉంటుంది, అందరూ కూడా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి గైస్, మా ఇల్లు వచ్చేసి కాంప్లెక్స్, దీని ఇల్లు వచ్చేసి
పోస్ట్ ఆఫీస్
వన్ టౌన్ దగ్గర. అక్కడ నుంచి నన్ను రప్పించింది. ఇదే ఆర్కే బీచ్కి వచ్చేయచ్చు కదా, ఎప్పుడు ఎలాగే చేస్తారు తెలుసా. నేను ఏమైనా రమ్మన్నాను అనుకో, ఈ వచ్చి నువ్వు అని చెప్పేసి అంటే వరస్ట్ ఫెలో. ఇది ఎక్కడికైనా వెళ్ళి నన్ను తీసుకుని వెళ్ళిపోద్ది అలాగే. సరే ఇప్పుడైతే వీడియో అనేది కంటిన్యూ ఉంటుంది, చూడండి.
బాయ్ బాయ్.
ఇది వచ్చేసి పాత పోస్ట్ ఆఫీస్. ఇప్పుడు అందరూ కూడా ఇన్స్టాలోని చాలా ఎక్కువ చూసుంటే చూసారు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా, ఇదంతా కూడా మొత్తం మీరు ఎక్కడైనా చూసినట్లయితే ఇన్స్టా కానీ ఏమైనా రీల్స్లో చూస్తే అంతా బ్యాక్గ్రౌండ్ అంతా ఏదో వస్తుంది. ఓకే, వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడైతే మనం అయోధ్యకి స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ వాల్స్ అన్నీ చూసారా, ఫుల్ పెయింట్ వేసి ఎంత నీట్గా ఉన్నాయో.
Hi hi friends.
Hi friends, నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫోన్ ఎవరైనా లాగేస్తారు ఫ్రెండ్స్.
ఎవరు లాగరు ఫ్రెండ్స్.
ఆ ఫిషింగ్ హార్బర్
ఫిషింగ్ హార్బర్ friends, చూడండి ఫిష్ బొమ్మలు. అమ్మ మీ వాయిస్ కదా ఎత్తకమ్మా, ఇంక నాకు అదే కామెడీ.
చూడండి గైస్, మేము వెళ్తాం కానీ వర్షం పడడం కాదు కానీ 2 రోజులు పురుగులు పురుగులు మొత్తం మా ముఖం మీద తగులుతున్నాయి. ఇక్కడ ఏదో ఫెస్టివల్ జరుగుతుంది గైస్, ఫెస్టివల్ why బాబాయ్.
ఇక్కడ చూసారా, చిన్న చిన్న డాట్స్లా కనిపిస్తున్నాయి. రోడ్డు మొత్తం కూడా పురుగులే అన్నమాట. అంటే వర్షం పడింది వైజాగ్లోని ఈ మధ్య, అందుకనేసి.
ఫుల్ రష్ ఉంది గాయ్స్, ఫుల్ అంటే చాలా చాలా అంటే చాలా ఎక్కువ.
చూడండి గాయ్స్, చాలా రష్ గా ఉంది.
ఎవ్రీ సండే ఇలానే ఉంటది. ఎవ్రీ సండే, సండే టైం అనే కాదు, నార్మల్ టైంలో కూడా ఇలానే రష్ రష్ గా ఉంటది. ఈ రోజు ఇంకా ఎక్కువగా ఉంది. అందులోని అయోధ్య థీమ్ ఒకటి, తర్వాత కాశ్మీర్ థీమ్ ఒకటి పెట్టారు. ఈ రెండింటికి అందరూ వచ్చేసారు మాలాగే.
ట్రాఫిక్ చూసారా ఎంత ఎక్కువగా ఉందో. ఈ చివరి నుంచి ఆ వైఎంసీ బీచ్ వరకు కూడా ఇంకా full traffic,
Full rush guys. కార్లు ఆపేసారు అక్కడ, మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారు. ఇటు ఏంటో అర్థం కావట్లేదు.
మీరైతే వీడియోని స్కిప్ చేయకండి. మా ఫ్రెండ్ అయితే చాలా కామెడీ కామెడీగా మాట్లాడుతుంది, చాలా ఫన్ ఉంటుంది వీడియోలో అయితే. ఎక్కడ చూసినా జనాలు, ట్రాఫిక్. ఈ జనాలు ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు.
వైజాగ్లో చూడండి, ఎక్కడ చూసినా సరే మీకు ఎగ్జిబిషన్స్ అనేవి కనిపిస్తాయి. అక్కేపాలెంలోని, ఏయూలోని, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అంతెందుకు, ఈ బీచ్ రోడ్లోనే 3 ఎగ్జిబిషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఎక్కడ చూడండి జనాలు ఉన్నారు, అసలు ఖాళీయే లేదు.
వైజాగ్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే మీ ఫేవరెట్ ప్లేస్ ఏదని అడిగితే ఖచ్చితంగా వైజాగ్ బీచ్ అనే చెప్తారు. వైజాగ్ బీచ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎమోషన్. నాకు కూడా చాలా ఇష్టం. ఏదైనా మైండ్ కొంచెం బాగోకపోయినా అలాగ బీచ్కి వెళ్ళి కూర్చుంటే చాలా ప్రశాంతంగా మైండ్ అంతా కూడా ఫ్రీ అవుతుంది. నాలాగ ఎంతమందికి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
గాయ్స్, ఇక్కడికి రాగానే చాలా కూల్ గా ఉంది గాయ్స్. ఇక్కడ చాలా ఏసీలా ఉంది. మరి ఏంటి, చంద్రబాబు నాయుడు ఏసీ పెట్టించినట్టున్నాడు గాయ్స్. ఇక్కడ చూడండి గాయ్స్, ఎంత జనాలు ఉన్నారు.
ఇటువైపు వెళ్తే ఇంకోటి కాశ్మీర్ సెట్ ఇది.
ఇటు ఒక ఎగ్జిబిషన్ వస్తుంది గాయ్స్, కానీ ప్రెసెంట్ ఇక్కడికి వెళ్దాం అనుకోవట్లేదు మేము. అదేటో నువ్వు తర్వాత పెట్టుకో, నేను తీస్తున్నాను కదా. చూడండి గాయ్స్, అస్సలు ఖాళీ లేదు, ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్. ఏంటి గాయ్స్? గాయ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వస్తున్నాం? దీని లోనికి వెళ్తే ఫ్లైట్ చూస్తాం తెలుసా, కానీ ఇప్పుడు మేమేం వెళ్ళట్లేదు తెలుసా మీకు. మన విశాఖపట్నం మంచి ఫేమస్ అక్వేరియం గైస్. చూడండి గైస్, ఎక్కడ పడితే అక్కడ జనాలు. ఏంటి ఈ జనాల్ని చూస్తే మాకు భయం వేస్తుంది, అసలు బయటికి రాబుద్ది వేయట్లేదు గాయస్. కానీ వచ్చేసాము. చూడండి, ఇప్పుడు లైట్ వస్తుంది, అగ్గి కూడా వస్తుంది. మన వైజాగ్ లో కొత్తగా పెట్టినట్టున్నారు గాయస్. స్లో చెయ్యి ఆ లైట్ వచ్చినంత వరకు.
సో గైస్, ఇది చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టైం చూడడం. మరి ఇది ఎప్పుడు పెట్టారో ఏంటో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇదంతా కూడా ఆర్మీ, నేవీ కోసం అంతా కూడా అక్కడ లైటింగ్ అనేది సెట్ చేశారు. వైజాగ్ కోసం ఒక సాంగ్ అనేది వచ్చింది. మళ్ళీ అది పెడితే ఏమైనా అవుతుందేమో, అంటే రిపోర్ట్ పెట్టడం అట్లా ఏమైనా వస్తాయని చెప్పేసి నేను అయితే సాంగ్ అనేది తీసేసాను.
గైస్ చూడండి గైస్, అసలు ప్లేస్ లేక మేము ఎంత దూరం వచ్చి బండి పార్కింగ్ చేసాం చూడండి. ఇగో ఇక్కడ చేసాం పార్కింగ్.
చూడండి, అస్సలు ఖాళీ లేదు ఇక్కడ ఎక్కడ కూడా.
ఇంకో మా బండి అయితే ఇక్కడ పార్క్ చేసాము. పార్కింగ్ చేయడం వచ్చి కానీ పార్కింగ్ నుంచి తీయడం రాదు. ఎందుకంటే మా ముందు ఇంకోళ్ళు ఎవరైనా లైన్ పెట్టారనుకోండి,
పెట్టారనుకోండి చాలా ఇబ్బంది పడాలి మేము.
ఎవరినొకరిని పిలిచి ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, నువ్వు బండి కొంచెం బయటికి తీయరా అని చెప్పాలి. ఓకే, అందుకే కొంచెం బ్లర్ అవుతుంది.
లైటింగ్ లేదు గాయస్,
ఇప్పుడైతే మనం అయితే అయోధ్యకు వస్తాం, చూపిస్తాను చూడండి. మనమైతే వచ్చేసాం. ఫుల్ ట్రాఫిక్,
అస్సలు రావడానికి అంటున్నారు పట్టింది.
బండి అయితే ఇక్కడ పెట్టాను, దీని ముందు ఇంకా లైన్ వస్తుంది, చూద్దాం.
ఇప్పుడైతే అయోధ్య సెట్ దగ్గరికి వచ్చేసాము. నాయిస్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి ఎంతమంది ఉన్నారో. పుష్కరాలకి వస్తారు కదా జనం, అంతలా వచ్చారు. ఇసుక వేస్తే ఇసుక రాలదు, అంత ఎక్కువగా వచ్చారు. లోపల అనేది ఎలా ఉంది అని చెప్పేసి మనకి ఎల్ఈడిలో కూడా బయటకు చూపించారనమాట. చూసారా ఎంత జనం ఉన్నారో. నేనైతే పుష్కరాల ఏంటి అన్నట్లుగా అంత ఇదిగా అయిపోయింది అక్కడ. అస్సలు టికెట్ తీసుకోవడానికి ఖాళీ లేదు, ఏంటి అసలు ఏమీ అర్థం కాలేదు మాకైతే.
హాయ్ గాయ్స్,
ఫుల్ రష్, ఇంకా మామూలు
మార్నింగ్ రమ్మంటే రాలేదు గాయ్స్. ఏంటి చూడండి ఇప్పుడు.
ఇటువైపే టికెట్స్ ఇస్తున్నారు. లోపల జనం అనేవాళ్ళు బయటికి వస్తున్నారు, కానీ బయట జనాన్ని అయితే లోపలికి అలో చేయట్లేదు. ఎందుకంటే లోపల అంత ఎక్కువ మంది అనేవాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇక్కడైతే చెప్పేశారు ఇంకా ఈరోజు టెంపుల్ క్లోజ్, ఇంకా మీ అందరూ వెళ్ళిపోండి అని చెప్పేసి ఇంకెవరికి అలో చేయలేదు. మైక్లో చెప్పేస్తున్నారు, విజిల్ వేసేస్తున్నారు, ఇంకా అంతే అయిపోయింది. అక్కడి నుంచి మేము ఇంకా వచ్చేసాము, ఏం చేయలేం కదా ఉండి.
సో గాయస్, అయోధ్య సెట్ అయితే చూద్దామని వచ్చాము, కానీ క్లోజ్ చేశారు.
కానీ అవ్వలేదు గాయ్స్, అస్సలు.
సో మేము బ్యాక్ సైడ్ నుంచి మీకు చూపిస్తామంటే
చూడండి
కనిపించ అయోధ్య సెట్ అంతా కూడా.
బయట నుంచి వస్తే సూపర్గా ఉంది. ఇంకోసారి వెళ్తాను మళ్ళీ, అప్పుడు మళ్ళీ ఫుల్గా వ్లాగ్ తీస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. వైజాగ్లో ఇది ఒక ల్యాండ్ మార్క్ అనమాట, సబ్మెరియన్. దీని లోపలికి కూడా ఎలా ఉంటుంది, టికెట్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. ఇంకా మేము అలా వెళ్తుంటే మాకు ద్వారకా బజార్ అని చెప్పేసి ఒక ఎగ్జిబిషన్ కనిపించింది. ఇంకా మేము బండి పక్కన ఆపేసి చలో ద్వారకా బజార్కి అయితే వచ్చాము. దీని లోపలికి అలా వెళ్ళాం. వెళ్ళి ఫస్ట్ గాంధీ తాతగారు కనిపించారు అక్క అని చెప్పేసి. తర్వాత ఏమో ఎంట్రన్స్లో ఎంత అనమాట. తర్వాత జైంట్ వీల్ అవన్నీ ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఎందుకురా బాబు కళ్ళు తిరిగి పడిపోయాయి అనుకో, మళ్ళీ మనల్ని మోసిన వాళ్ళు ఎవరు ఉండరని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి బాబుకైతే ఫుల్ జడిచిపోయాడు ఇంకా ఫుల్గా.
తర్వాత నుంచి ఇంకా అలాగా ఈ వాటర్ బాల్స్, బ్యాంగిల్స్, ఇక్కడ క్లాత్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. కాటన్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఈ షాప్ అయితే చాలా కాస్ట్లీ షాప్ అమ్మ. ఇవన్నీ కూడా బాగున్నాయి డ్రెస్సెస్. ఇక్కడ ఏదో మళ్ళీ
అక్కడ ఒక పని చేద్దాం, కళ్ళద్దాలు ఇటుకలు కొనుక్కోకుండా
బ్యాగ్ మీద ప్లాన్ చెప్పు. నేను బ్యాగ్ చెప్పు.
అక్కడ కళ్ళద్దాలు చూద్దాం, ఎట్టుకుందాం, కొనుక్కుంటూ వచ్చేద్దాం మనం.
బ్యాగంకి యాక్చువల్లీ కలద్దాలు పిచ్చి చాలా.
మేము షాపింగ్కి వెళ్ళినా సరే అంత టైం టేకెన్ అనేది తీసుకోము. వెళ్ళామా, కొనేసుకున్నామా, వచ్చేసామా అంతే.
బాగున్నాయి కానీ కొంచెం పెద్దవి అయిపోయినట్లు ఉన్నాయి. నీ సైజుకి చూసుకో.
మేము ఎక్కడికి బయటికి వెళ్ళినా బ్యాగ్ స్పెట్స్ కొనకుండా మాత్రం ఉండదు. ఫస్ట్ స్పెట్స్ స్పెట్స్ అంటది.
బాగున్నాయి, తీసుకో. సో గాయస్, బ్యాగ్ మేము చెప్పింది ఫస్ట్ కలద్దాలు వెళ్ళి షో చేసి వచ్చేద్దాము, కొనద్దని చెప్పింది. చూడండి, కలర్ బ్యాగంకి ఎలాగే పిచ్చి గాయస్. స్పెట్స్ స్పెట్స్ స్పెట్స్, ఎక్కడికి వెళ్ళినా స్పెట్స్ అనేవి కొంటూనే ఉంటుంది. ఎక్కడ ఉన్న లైట్స్కి చూసారా, ఫుల్ స్వెట్. ఇది కచ్చిఫ్, ఆ కచ్చిఫ్ నాది తుడుచుకోవడం ఇది చూసున్నా ఫేస్ పైన ఇది అలా తుడుచుకోవడం ఉంది. బ్యాగంకి గొప్ప స్టైల్ అమ్మా. ఇప్పుడు వచ్చేసి వేరే రూట్లో నుంచి వెళ్ళాలి. బ్యాక్ క్యామ్ పెట్టేసి చూపిస్తాను మీకు. గాయస్, నా దగ్గర ఇలాంటి కాయిన్స్ చాలా ఉన్నాయి.
నా దగ్గర ఉన్నాయి చాలా.
ఒకసారి నా కాయిన్ కలెక్షన్ మీకు చూపిస్తాను. ఇది వచ్చి
వాటర్ చూపించండి. వాటర్ మెలన్, మ్యాంగో, మామిడి హల్వా కూడా ఉంది.
ఇది
ఈ అతను పిలిచేసి మా షాప్లో ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. బ్యాగం చెప్తుంది, చిన్న కామెడీ చేస్తున్నారు.
స్టిక్కర్ గాయస్ చూడండి, మాడుగుల హల్వా అంట. అంకుల్ రేట్ ఎంత?
Half kilo 300.
Half kilo 300 మాత్రమే. చూడండి, రండి కొనండి తినండి.
One fine fine okay. ఇప్పుడు ఈ సందులో నుంచి వెళ్ళాలి. వచ్చే రూట్ ఇది, ఇంకో దారి ఇది.
పచ్చడి అలాగే పచ్చడి,
పచ్చళ్ళు పచ్చళ్ళు చిట్టి పికిల్స్, అలాగే చిట్టి పికిల్స్. నో చూసారు, వాటర్ బాటిల్స్, ఇయర్ రింగ్స్.
ఇంకా ఈ లోపలికి వచ్చాము. ఇక్కడ నుంచి ఏంటంటే మొత్తం క్లాత్స్ ఉన్నాయి, అంతా కూడా ఎక్కువ కాటనే ఉన్నాయి.
చూడండి, ఎక్కడ చూసినా సరే కాటన్ టాప్స్, కాటన్, అబ్బాయిలకు కూడా కాటన్ షర్ట్సే ఉన్నాయి. ఈ షాప్లో అయితే చూడండి మంచి మంచిగా ఉన్నాయి. బీడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. పర్ల్స్ కూడా చాలా రకరకాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ, కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఇంక అంతా కూడా ఇంకా డ్రెస్సెస్ అన్నమాట. డ్రెస్సెస్, కుర్తీస్, నైటీస్ అట్లా అన్నీ కాటన్ ఉన్నాయి. ఇంకా అటువైపు వేలో వెళ్తుంటే అక్కడ యాక్సరీస్ ఉన్నాయి. తర్వాత ఈ వే అంతా కూడా ఇంకా క్లాత్స్ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి మేము వెనక్కి వచ్చేసాం, లోపలికి అయితే వెళ్ళలేదు.
హాయ్ గైస్, మేము చాలా అలసిపోయి వచ్చాం. మేమేమో స్వీట్ సోడా అడిగితే అతను సాల్ట్ సోడా ఇచ్చారు, కానీ టేస్టే లేదు. కానీ తాగాల్సి కదా, తాగుతున్నాం.
ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. మేము వెళ్ళినప్పుడు కూడా ట్రాఫికే గైస్, ఫుల్ ట్రాఫిక్. ఇంక ఈ ప్లేస్ వచ్చేసి అందరికీ తెలిసిందే, నోవోటల్ ఫేమస్ స్పాట్ అనమాట.
నోవోటల్ గాయస్. చూడండి, విశాఖపట్నంలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుందిలే, కానీ ఏవో ప్రోగ్రాలు.
సో గాయస్, వీడియో మొత్తం కూడా చూసారు కదా. అనుకుంది ఒకటి, అయింది ఒకటి. ఏదో ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళిపోయాం ఇద్దరం కూడా.
ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం కానీ ఏమీ ఎంజాయ్ చేయలేదు గాయస్. లాస్ట్ ఏం కొనుక్కున్నాం తెలుసా?
ట్రాఫిక్.
మేము ఒక్క స్పెట్స్ ఒకటే కొనుక్కున్నాం గాయస్.
ఇది కూడా ఇది షాప్ అతన్ని ఏడిపిస్తాను అని చెప్పేసి వెళ్ళి కొనుక్కొని వస్తుంది. మళ్ళీ నాకు చెప్తుంది, వస్తే నీకు కూడా కొంటాను పదే అని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళినా స్పెట్స్ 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 పిచ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే పంపించగా పంపించగా వీళ్ళమ్మ మా అమ్మ బయటికి పంపిస్తే ఈ రోజు వెళ్ళి పెద్ద హోల్ అనమాట. ఈ ఏరియా ఒకటి బాగా దొరికింది మాకు, బాగా లైటింగ్ పైన అంతా బాగా మంచిగా వస్తుంది. సో గాయస్ చూసారు కదా వీడియో అయితే మేము అనుకుని వెళ్ళింది ఒక దగ్గరికి అయితే మేము ఇంకో దగ్గర అనేది వ్లాగ్ తీసాము, ఎందుకంటే అలౌ చేయలేదు. అలాగే మేము అక్కడికి వెళ్ళి 100 రూపాయల స్పెట్స్ అనేవి కొనుక్కున్నాము.
మీ అమ్మలా
కామెడీ అంతా చూసారు కాబట్టి.
100 రూపాయలు కానీ.
ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to my channel Ydlreddy official. Thanks for watching. Tata.